దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీ పత్రిక 6వ అధ్యాయము 15వ వచనము. అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను. అబ్రహాముకి దీర్ఘకాల విషమ పరీక్షలు వచ్చాయి. కానీ అతనికి దక్కిన ప్రతిఫలం అతి శ్రేష్టమైనది. తన వాగ్దాన నెరవేర్పును ఆలస్యం చేయటం ద్వారా దేవుడు అతన్ని శోధించాడు. సైతాను అతన్ని శోధించాడు. మనుషులు తమ అసూయల ద్వారా, అపనమ్మకం, ప్రతిఘటనల ద్వారా అతన్ని శోధించారు. శారా తన ముభావంతో శోధించింది. అన్నిటినీ ఓపికతో అతడు సహించాడు. దేవుని శక్తిని, విశ్వాస్యతను, జ్ఞానాన్ని అతడు తప్పుపట్టలేదు. ఆయన ప్రేమను శంకించలేదు. ఆయన ఊహాతీతమైన జ్ఞానానికి అబ్రహాము తల వంచాడు. ఆలస్యం అవుతున్నప్పటికీ మౌనంగా ఉన్నాడు. దేవుని సమయం వచ్చేదాకా కనిపెట్టాడు. అతడు అలా సహనంతో ఉన్నందువల్లనే వాగ్దాన ఫలము పొందాడు. అవునండి, ఓర్పు అనేది చాలా ప్రాముఖ్యము. అబ్రహాము గారి వలె మనం కూడా ఓపికతో అన్నిటినీ ఓర్చుకోవాల్సిన వారమైనాం. దేవుని యొక్క వాగ్దానం ఆలస్యమైన దేవుని సమయం వచ్చేదాకా కనిపెట్టాలి. మన కుటుంబాలు దైవికంగా దేవునిలో కట్టబడాలన్నా, మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా మార్పు చెందాలన్నా, మన కుటుంబాలు చెదిరిపోకుండా ఉండాలన్నా, పిల్లలు దేవునిలో ఉండాలని ఆశపడినా ఓర్పు అనేది మనకి చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం. మన కుటుంబాలు సమాధానంతో ఉండాలన్నా దేవుని ఓర్పు చాలా ప్రాముఖ్యం. దేవుని వాగ్దానాలు నెరవేరకుండా ఉండవు. ఓపికతో కనిపెట్టిన వాళ్ళు ఎన్నటికీ నిరాశ చెందరు. నమ్మకంతో ఎదురుచూసిన వాళ్ళు ఫలితం పొందుతారు. అబ్రహాము ప్రవర్తన మనలోని తొందరపాటును, సణుగుకునే గుణాన్ని గద్దిస్తూ ఉంది. ఓపికను, దేవుని చిత్తానికి, ఆయన మార్గాలకు లోబడే మనస్సును ప్రోత్సహిస్తూ ఉంది. గుర్తుంచుకోండి, అబ్రహాము శోధించబడ్డాడు. అతడు ఓపికతో సహించాడు. వాగ్దాన ఫలాన్ని పొందాడు, తృప్తి చెందాడు. అతని ఉదాహరణను అనుసరించండి. అదే ఆశీర్వాదాలను మీరు పొందుతారు. ఈ మాటలను దేవుడు మన వినికిల్లో దీవించునుగాక.
ఘనత నీకే ప్రభు, స్తుతియు మహిమ ఘనతయు ప్రభావము నీకే ప్రభు. ఆరాధన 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 ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే. మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, మహిమ నీకే ప్రభు. సమీపించరాని తేజస్సునందు వసించు అమరుండవే, శ్రీమంతుడవే, సర్వాధిపతివే, నీ సర్వం నాకిచ్చితివే. సమీపించరాని తేజస్సునందు వసించు అమరుండవే, శ్రీమంతుడవే, సర్వాధిపతివే, నీ సర్వం నాకిచ్చితివే. ఆరాధనా, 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 ఆరాధనా. ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే. మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు. ఎంతో ప్రేమించి నాకై తెంచి ప్రాణము నర్పించితివే. విలువైన రక్తం చిందించి నన్ను విమోచించితివే. ఆరాధనా, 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 ఆరాధనా. ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే. మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు. స్తుతియు మహిమ ఘనతయు నీకే ప్రభో. స్తుతియు మహిమ ఘనతయు ప్రభావము నీకే ప్రభో, మహిమ నీకే ప్రభో. ఆశ్చర్యకరమైన నీ వెలుగులోనికి నన్ను పిలిచి వెలిగించితివి. నీ గుణాతిశయముల్ ధరనే ప్రచురింప ఏర్పరచుకుంటివి. ఆశ్చర్యకరమైన నీ వెలుగులోనికి నన్ను పిలిచి వెలిగించితివి. నీ గుణాతిశయముల్ ధరనే ప్రచురింప ఏర్పరచుకుంటివి. ఆరాధనా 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 ఆరాధనా. ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభో, మహిమ నీకే ప్రభు. స్తుతియు మహిమ ఘనతయు ప్రభావము నీకే ప్రభో. స్తుతియు మహిమ ఘనతయు ప్రభావము నీకే ప్రభో, మహిమ నీకే ప్రభో, ఘనత నీకే ప్రభో.
స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మీ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈరోజంతా మాతో ఉండండి. మీ మాటలు మీ జ్ఞాపకం ఉంచుకునేలా మాకు శక్తిని దయచేయండి అయ్యా. నా తండ్రి నాయన ప్రభా, మాకు కలిగిన ప్రతి పరిస్థితిలో మేము మీ మాటలను నైనా జ్ఞాపకం చేసుకొని వాటి ప్రకారం జీవించడానికి మీ కృపను దయచేయమని అడుగుచున్నాం తండ్రి.
ఓర్పును అనుగ్రహించండి ప్రభా. ప్రతి పరిస్థితుల్లోనూ మేము ఓర్చుకునే శక్తిని దయచేయండి అయ్యా. నా తండ్రి నాయనా ప్రభా, మా ఎమోషన్స్ని మేము కంట్రోల్ చేసుకోగలిగిన శక్తిని మాకు అనుగ్రహించండి ప్రభా. మా కుటుంబాలలో మీ శాంతిని సమాధానమును అనుగ్రహించమని వేడుకొంచున్నాను ప్రభా. స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన. అలాగే నా తండ్రి నాయన ప్రభా, వరద ప్రాంతాల్లో ఉన్న ప్రజలను నాయన జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. అటు వారిని నాయన ప్రభా మీరు దర్శించండి ప్రభా. అయ్యా, వారి పరిస్థితులన్నీ చక్కబడేలాగా సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభా. స్తోత్రాలు నాయన, మీ కార్యం జరిగించండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈరోజు మాతో ఉండి మమ్మల్ని నడిపించమని, మీ నామానికి మహిమ ఘనత స్తుతులు ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.